పండంటి బిడ్డకు జన్మనిచ్చనని ఆనందపడేలోపే వైద్యుల నిర్లక్ష్యం ఎముడి రూపంలో వచ్చి ఓ మాతృమూర్తి ప్రాణాన్ని అమాంతం హరించిన ఘటన వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ప్రభుత్వ మాతా శిశు ఆసుపత్రిలో చోటు చేసుకుంది. అయితే కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం కోట్పల్లి మండలం ఎన్నారం గ్రామానికి చెందిన గర్భిణి రజితకు రెండు రోజుల క్రితం నొప్పులు రావడంతో తాండూరు పట్టణంలోని ఉన్న ప్రభుత్వం మాతా శిశు ఆసుపత్రికి ప్రసవం కోసం వచ్చింది. వైద్యులు పరీక్షలు నిర్వహించారు. ఆదివారం రోజున పాపకు జన్మనిచ్చింది. జన్మనిచ్చిన కొద్ది గంటల తర్వాత బాలింత ముక్కులో నుంచి రక్తం రావడంతో కుటుంబ సభ్యులు వైద్యులకు తెలియజేశారు. అయితే వైద్యులు ఏమీ కాదు అని నిర్లక్ష్యం చేశారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తర్వాత వైద్యులొచ్చి హైదరాబాద్ కు తీసుకెళ్లాలని నిర్లక్ష్యంతో సమాధానం చెప్పినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. సోమవారం అర్ధరాత్రి సమయంలో బాలింత మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. దీంతో సోమవారం ఉదయం పూట ఆసుపత్రి ఎదుట ఆందోళనకు దిగారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఆనంద్ నా నా పేరు, నా భార్య పేరు రజిత. ఇక నిన్న పదకొండు గంటలకు డెలివరీ అయింది. డెలివరీ అయింది, అంతా మంచిగా ఉన్నది, పాప మంచిగా ఉన్నది, అంతా మంచిగా ఉన్నది. ఇక లోపలికి తీసుకొని చేసిర్రు. నైటు పన్నెండు గంటలకు ఇంజక్షన్ ఇచ్చారు. ఇంజక్షన్ ఇచ్చిన తర్వాత ఏమైందో ఏమో ట్వంటీ మినిట్లో చనిపోయింది. చనిపోయినాక వచ్చిర్రు వాళ్ళు. మళ్ళా వేరే వాళ్ళు చెప్తేనే వచ్చారు, లేకపోతే వాళ్ళ అబ్జర్వేషన్లు ఎవరు లేరు అసలు, డాక్టర్లు లేరు, నర్సులు లేరు, ఎవరు లేరు.
చనిపోయిందన్న విషయం చెప్పిరా మీకు?
వాళ్ళు ఎందుకు చనిపోయింది అని అంటే ఫిట్స్ రావచ్చు అని అంటున్నారు, కానీ కన్ఫర్మ్ ఏది లేదు.
ఉమ్, ఉమ్,
ఫిట్స్ రావచ్చు, ఒకటి నోస్ నుంచి బ్లడ్ వచ్చింది, బ్లడ్ వచ్చింది.
ఉమ్.
ఎందువల్ల చనిపోయింది ఏంది తెలియదు.
మీరేమనుకుంటున్నారు మరి ఎట్లా చనిపోయిందన్న?
మేము ఆ ఇంజక్షన్ వల్లనే వీళ్ళు పట్టించుకోకనే అసలు చనిపోయింది.
ఆ, ఉమ్,
అసలు పన్నెండు గంటలకు బేబీకి పాలిచ్చింది, పాలిచ్చింది.
ఉమ్.
వాళ్ళ వాళ్ళు పన్నెండు గంటలకు వచ్చినప్పుడు ఏమన్నా తినిపిండి అంటే తినిపించలేదు. మళ్ళీ ఏమన్నా అయితే మళ్ళీ ఇట్లా అని పొద్దున్న తినిపిస్తే వస్తుంది అన్నట్ల తినిపించలేదు, ఏం తాపలేదు.